భర్త వృద్ధుడైపోయాడు, ఈవిడకేమో స్త్రీధర్మం నిలిచిపోయింది. పిల్లలు పుట్టే అవకాశాలు ఏమాత్రం కూడా లేవు. కానీ శారమ్మకి విశ్వాసం ఉంది. ఏముందండి అమ్మా చెప్పండి, ఏముందండి? చెప్పాలి, ఏముందండి? శారాకి ఏముందండి? విశ్వాసం ఉంది. యెహోవాకు అసాధ్యమైంది ఏది లేదు. నమ్మటం నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే అని చెప్పారు కదా. నా బాధ్యత నమ్మకం అంతే. నా బాధ్యత ఏంటంటే ఆయన మీద విశ్వాసం, ఆయన మాట మీద విశ్వాసం. ఇది జరగదు, నాకు శ్రీధర్మం నిలిచిపోయింది, నా శరీరం అంతా ముడతలడిపోయింది, నా భర్త వృద్ధుడైపోయాడు, ఇక నేను గర్భము ధరించి బిడ్డలు కనే అవకాశం నాకు లేదు, కానీ నా దేవుడు సమర్థుడు.